ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ అద్భుత ఘన విజయం సాధించి నేడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సొంతం చేసుకున్న పార్టీగా వెలుగొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేంద్ర ఎన్నికల సంఘం కూడా జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తుని పరిమితం చేసింది. మరోవైపు Pawan Kalyan గారు కూడా అద్భుతమైన విజయం సాధించి పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు చేస్తున్న జనసేన పార్టీలోకి జాయిన్ అయినందుకు చాలామంది ఆసక్తి చూపిస్తున్నారట. వాళ్ళు సెలబ్రిటీలు కూడా ఉన్న విషయం తెలిసిందే. మాజీ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా Pawan Kalyan గారి జనసేన పార్టీలోకి జాయిన్ అవడానికి ఆసక్తి చూపిస్తున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడానికి మాజీ వైసీపీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా క్యూ కడుతున్నారట. Pawan Kalyan గారి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారట వారందరూ. Pawan Kalyan గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే వెంటనే జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా సినిమాలో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు Pawan Kalyan గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్లో ఒకే బ్యాలెన్స్డ్గా సినిమాలు చేస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇందులో మొదటగా హరిహర వీరమల్లు సినిమాని రిలీజ్ చేయనున్నారట Pawan Kalyan గారు.